ఐపీఎల్ మెగా వేలం చాలా మంది యువ క్రికెటర్లను ఎన్నోసార్లు రాత్రికి రాత్రే కోటీశ్వర్లను చేసింది. ఈ లీగ్లో సత్తా చాటి జాతీయ జట్టుకు ఎంపికై స్టార్ క్రికెటర్లుగా మారిపోయిన ఆటగాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక్కసారి కూడా జాతీయ జట్టుకు ఆడకుండానే కోట్లు కొల్లగొట్టిన ఆటగాళ్ళు ఈసారి కూడా మెగా వేలంలో కనిపించారు. మెగా వేలం కావడంతో అంతర్జాతీయ ఆటగాళ్ల కంటే అన్క్యాప్డ్ యువ ఆటగాళ్లకే డిమాండ్ పెరిగింది. నేహల్ వధేరా నుండి నమన్ ధీర్ వరకు చాలామంది అన్క్యాప్డ్ ప్లేయర్లు కోటీశ్వరులుగా మారారు. వీరిలో ముందుగా చెప్పుకోవాల్సింది రసిక్ సలాందార్ గురించి. IPL 2025 వేలంలో అత్యధిక ధర పలికిన అన్క్యాప్డ్ ప్లేయర్గా రసిక్ సలాందర్ నిలిచాడు. 30 లక్షల బేస్ ప్రైస్తో ఉన్న రసిక్ను ఆర్సీబీ 6 కోట్లకు కొనుగోలు చేసింది. జమ్మూ కాశ్మీర్కు చెందిన ఈ యువ పేస్ బౌలర్ దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్నాడు. T20 కెరియర్లో 36 వికెట్లు తీశాడు. అలాగే ఐపీఎల్లో పెద్దగా అవకాశాలు దక్కని నమన్ ధీర్ను ముంబై ఇండియన్స్ భారీ మొత్తంతో కొనుగోలు చేసింది. మెగా వేలంలో 30 లక్షల బేస్ ప్రైస్తో వచ్చిన అతన్ని దక్కించుకోవడానికి ఆర్సీబీ, ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్ పోటీ పడ్డాయి. కానీ ముంబై అతన్ని 5.25 కోట్లకు దక్కించుకుంది. ఈ కుడి చేతి వాటం టాప్ ఆర్డర్ బ్యాటర్ దేశవాళీ టీ20లో మెరుపులు మెరిపిస్తున్నాడు. ఇదిలా ఉంటే గత సీజన్ వరకు సన్ రైజర్స్కు ఆడిన అబ్దుల్ సమద్ కూడా వేలంలో జాక్ పాట్ కొట్టాడు. 2020 నుంచి 24 వరకు సన్ రైజర్స్కు ఆడిన సమద్ పలు మెరుపు ఇన్నింగ్స్లతో ఆకట్టుకున్నాడు. ఇప్పటి వరకు ఐపీఎల్లో 140కి పైగా స్ట్రైక్ రేట్తో 577 పరుగులు చేశాడు. ఈ యువ హిట్టర్ కోసం లక్నో సూపర్ జైంట్స్ 4.2 కోట్లు వెచ్చించింది. కాగా గత 2 సీజన్లలో ముంబై ఇండియన్స్ తరపున ఆడిన నేహాల్ వధేరా 2 సార్లు కోట్లలో ధర పలికాడు. గతంలో 20 లక్షలే అందుకున్న వధేరా తన బ్యాటింగ్ స్కిల్స్తో ఫ్రాంచైజీలను ఆకట్టుకున్నాడు. ఈసారి అతను జాక్ పాట్ కొట్టాడు. అతన్ని పంజాబ్ కింగ్స్ 4.20 కోట్లకు కొనుగోలు చేసింది. మరోవైపు పంజాబ్ కింగ్స్ తరపున 11 మ్యాచ్లలో 189 పరుగులు చేసిన అశుతోష్కు 167కు పైగా స్ట్రైక్ రేట్ ఉంది. ఫినిషర్ పాత్రను పోషించిన అశుతోష్ను ఢిల్లీ క్యాపిటల్స్ 3.8 కోట్లకు కొనుగోలు చేసింది. అలాగే IPL 2024లో ఆకట్టుకున్న అంక్రీష్ రఘువంశీని కోల్కతా నైట్ రైడర్స్ 3 కోట్లకు కొనుగోలు చేసింది. ఇక ఢిల్లీ ప్రీమియర్ లీగ్ పలు సంచలన ఇన్నింగ్స్లతో దుమ్మురేపిన ప్రియాంష్ ఆర్య కోసం ఫ్రాంచైజీలు హోరాహోరీగా తలపడ్డాయి. అన్క్యాప్డ్ ఆటగాళ్ల జాబితాలో ప్రియాంష్ శర్మ ఏకంగా 3.8 కోట్లకు అమ్ముడుపోయాడు. మొత్తం మీద దేశవాళీ క్రికెట్లో అద్భుతమైన ఆట తీరుతో వీరంతా జాతీయ జట్టుకు ఆడకుండానే ఐపీఎల్లో కోటీశ్వరులయ్యారు.